ఏం వారం? అమ్మో మొక్కు. ఏవండి లెవ్వండి. అబ్బా లెవ్వండి. ఆర్డర్ క్యాన్సిల్ చేయండి.
ఏమైందే? ఎందుకు?
ప్లీజ్ చెప్పింది చేయండి.
చేసా.
అమ్మా.
ఏమైంది?
అంటే నేను మొక్కులో ఉన్నాను, చికెన్ తినకూడదు.
మొక్క కోట ముక్కు పగిలిపోద్ది. ఆ ముక్క ముందు చెప్పాలి కదా.
మర్చిపోయానండి.
సర్లే, ఇప్పుడు ఏం తింటావో చెప్పు.
Veg meals.
Fix కదా?
హా ఫిక్స్.
పెట్టేశాను. నీకు దండం పెడతానే, నన్ను డిస్టర్బ్ చేయకు. ఓ చిన్న నాపేసుకుంటా, మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి. ఏహే, ఎంతో అంతసేపట్లో వస్తుంది, వచ్చినప్పుడు తిను.
ఎంతసేపా?
దుబాయ్ నుంచే.
Twelve seconds later.
ఏవండి ఏవండి లేవండి.
ఏమైంది? ఆర్డర్ వచ్చిందా?
కాదండి, వాషింగ్ మిషన్ పని చేయట్లేదు.
అబ్బా, ఇప్పుడు దానికేమైందే?
ఏమో అండి, సడన్గా వర్క్ అవ్వట్లేదు.
సర్లే, రేపు మెకానిక్ని పిలిచి రిపేర్ చేపిద్దాంలే.
అంటే మీరు రేపు ఆఫీస్కి వేసుకెళ్ళడానికి బట్టలు లేవండి. మీ బట్టలు అన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి లిక్విడ్ వేసాక తెలిసింది వాషింగ్ మిషన్ పని చేయట్లేదని.
సర్లే, ఇడిచిన బట్టలు ఉంటాయిగా, అవి వేసుకొని వెళ్తాలే.
అంటే అవి కూడా వేసేసాను.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
మీరు వెళ్ళి ఉతక.
ఏం నేనా?
పెళ్ళికి ముందు నీకోసం వచ్చేస్తా ఇచ్చేస్తా అన్నారు, పెళ్ళి తర్వాత పట్టించుకోడు.
నీ మోనోలాగ్ ఆపు. నాకు ఇవాళ కాన్సెప్ట్ మొత్తం క్లియర్గా అర్థమైందే. నువ్వు నాతో పని చేపియాలని ఫిక్స్ అయి కూర్చున్నావు అంతే కదా? సరే, దాంట్లో ఏముంది, చేసుకుందాం పదా. అవ్వా, ఆఫీస్లో నా బాసు, ఇక్కడ నా పెళ్ళాం.
బాగా ఉతకండి. రోజు నాతో ఉతికిస్తారు కదా, ఇప్పుడు మీరు ఉతకండి బాగా.
అమ్మా, హ్యాపీయా?
అండి.
సాటిస్ఫైడా? సరే, నేను బాగా టైర్డ్ అయిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా. మళ్ళీ రేపు పొద్దునే ఆఫీస్కి వెళ్ళాలి. నేను వెళ్తున్నా.
ఎలా పడుకుంటావో నేను చూస్తా.
ఏంటి ఇన్నున్నాయి? సెల్ఫ్లో ఉండాల్సిన అన్నీ సింక్లోనే ఉన్నట్టున్నాయి. రోజు క్లీన్ చేయట్లేదా?
రోజు కడుగుతున్నా అండి.
మరి ఇన్నెందుకున్నాయే?
అంటే రెండు రోజుల నుంచి వీటిని కడగలేదండి.
సరే, వంటకు కావాల్సింది మాత్రమే కడుగుతాను.
సరే అండి. ఇది రైస్ బౌల్ కడగరా?
సరే.
Happy?
హా!
Are you satisfied?
హ్మ్.
నేను బాగా టైర్డ్ అయిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
అవును. హా!
మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా.
హ్మ్. హా!
వంట లేపు.
హా! సరే అండి. హమ్మయ్య! హ్మ్. హ్మ్.
అబ్బా, ఎంత సుఖంగా ఉందో ఇప్పుడు. కరెంటు పోయింది. నీ అవ్వ, నేను పడుకున్నప్పుడు అలా ఏదో ఒకటి జరుగుతుంది. ఉన్నది ఒక వీకెండ్. ఓసే బృందా!
తిక్క కుదిరింది ఎదవకి. ఏంటి నేను చేసిన పనికి నన్ను తిట్టుకుంటున్నారా? వారంలో సిక్స్ డేస్ మగాడికి జాబ్ చేయడం ఎంత రెస్పాన్సిబిలిటీయో, ఆ ఒక్క రోజు వైఫ్తో టైం స్పెండ్ చేయడం కూడా అంతే రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ మీకు గుర్తుంటే ఓకే, లేకపోతే మా పిల్లలు ఇలా గుర్తు చేస్తారు. హ్మ్.